నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ రాతల్లో నిజాయితీ. రామేశం గారు మాకు దగ్గరగా ఉండే దూరపు బంధువు. ఒకే వీధిలో పక్కపక్క ఇళ్లలో ఉండేవాళ్లం. ఆయన భార్య వైపు నుంచి మా నాన్నగారికి బీరకాయ పీచు చుట్టరికం ఉండేది. మా అన్నదమ్ములందరం వాళ్ళని అత్తయ్య మామయ్య అని పిలిచేవారం. మా నాన్నగారు ఆయన ఒకే డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. దానికి తోడు ఇద్దరూ రచయితలే. ఇవన్నీ కలవడంతో మా కుటుంబాల మధ్య బంధుత్వం మాట ఎలా ఉన్నా స్నేహం ఎక్కువ కనబడేది. నేను కాలేజీ చదువులకు వచ్చేసరికి మా నాన్నగారు పక్షవాతంతో మంచం పట్టడం, రామేశం గారు బదిలీ మీద వేరే ఊరు వెళ్లిపోవడంతో మా కుటుంబాల మధ్య దూరం ఏర్పడిపోయింది. తరువాత కాలంలో నాకు బ్యాంకులో ఉద్యోగం వచ్చి మూడు నాలుగు చోట్ల పనిచేసిన తరువాత బదిలీ మీద నేను తిరిగి మా ఊరు చేరాను. ఓ రోజు బ్యాంకులో పనిచేసుకుంటున్న సమయంలో కౌంటర్ ఎదురుగా నిలబడి, నువ్వు చిట్టుబాబు కొడుకువు కదూ అంటూ పలకరించారు. బుర్ర వంచి పనిచేసుకుంటున్న నేను ఆ పిలుపు వినగానే బుర్ర ఎత్తి చూశాను. రామేశం గారే. మా నాన్నగారిని ఆ పేరుతో పిలిచేవారు బహు తక్కువగా ఉండేవారు. అందులో రామేశం గారు ఒకరు. అవునండి, మీరు రామేశం మామయ్య గారు కదూ? అప్రయత్నంగానే నోటంట ఆ పేరు వచ్చేసింది. అవునయ్యా, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు? మీ నాన్న ఆరోగ్యం ఎలా ఉంది? ఇక్కడే ఉన్నారా? నువ్వు కూడా కథలు రాస్తావట కదా? మీ బ్యాంకులో పనిచేసే హరగోపాల్ చెప్పాడు. రిటైర్మెంట్ తరువాత నేను కూడా ఇక్కడికి వచ్చేశాను అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. అన్నిటికీ జవాబులిచ్చి సాయంత్రం బ్యాంకు అవగానే మీ ఇంటికి వస్తాను అంటూ అడ్రస్ తీసుకుని ఆయన పనిచేసి పెట్టి పంపేశాను. అలా మా కుటుంబాల మధ్య బంధుత్వం నాతో తిరిగి మొదలైంది. అయితే మా నాన్న కదల్లేని పరిస్థితుల్లో ఇంటి పట్టునే ఉండేవారు. మా అమ్మ ఏ పేరెంటాలకో వెళ్తుండేది. నేను ఖాళీ దొరికినప్పుడు కథల మీద సలహాలు తీసుకోవడానికో ఆయన పని మీదో వాళ్ళింటికి వెళ్తుండేవాణ్ణి. రామేశ్వరం గారి భార్య భానుమతి గారు మా ఇంటికి తరచూ వస్తుండేవారు. రామేశ్వరం గారు మాత్రం ఎవరింటికి వెళ్లేవారు కాదు. వాళ్ళ పిల్లలు కూడా అంతే, ఎవరినీ కలిసేవారు కాదు. ఇప్పుడు ఆయన మా ఇంట్లో వారందరికంటే నాతోనే ఎక్కువ చనువుగా ఉంటున్నారు. మా ఇద్దరి అభిప్రాయాలు కలిసేవి. అలాగే ఆయన కథలంటే చాలా ఇష్టపడేవాణ్ణి. మంచి శైలి, అభ్యుదయ భావాలతో ఆయన కథలు అశాంతం చదివించేవి. ఆయన్ను కలిసినప్పుడల్లా నాకు తెలియని చాలా విషయాలు చెప్తూ ఉండేవారు. ఆయనతో బాగా చనువు ఏర్పడటంతో నేను రాసే కథలను ఆయనకే మొదట చూపెట్టేవాణ్ణి. బావుండకపోతే మొహం మీదే చెప్పేవారు. ఆయన సూచనలు తీసుకుని మార్పులు చేర్పులు చేసి మళ్లీ ఆయన ఓకే అన్న తరువాతే పత్రికలకు పంపేవాణ్ణి. ఓ సంవత్సర కాలం గడిచిన తరువాత ఉన్నట్టుండి రామేశం గారికి మోకాలు నొప్పి వచ్చి బయటకు వెళ్లడం తగ్గిపోయింది. ఆ విషయమే ఆ రోజు ఫోన్ చేసి, చేతివేళ్లు కూడా పూర్తిగా పట్టుతప్పాయి, నీ అవసరం తరచూ ఉంటుంది అంటూ బ్యాంకు పని ఏదో పురమాయించారు. బ్యాంకులో పని ఎక్కువగా ఉండటంతో వెంటనే వాళ్ళింటికి వెళ్లలేకపోయాను. ఓ నెల రోజుల తర్వాత వీలు చూసుకుని రామేశం గారిని చూడ్డానికి వెళ్లాను. తలుపు తీస్తూ, రానాయనా, ఈ మధ్య బొత్తిగా నల్లపూస అయిపోయావు, కూర్చో కాఫీ ఇస్తా అంటూ మా అత్తయ్య నా మాట వినిపించుకోకుండా వంటింట్లోకి వెళ్ళిపోయింది. మార్చి నెల కదా, బ్యాంకులో చాలా బిజీగా ఉంది. ఇంటికి వెళ్లేసరికే రాత్రి పది దాటిపోతున్నది అంటూ రామేశం గారి మంచం దగ్గరకు కూర్చీ లాక్కుని కూర్చున్నాను. అప్పుడు చూశాను, మరో కూర్చీలో ఒక ఆవిడ కూర్చుని ఉంది. ఆవిని నేనెప్పుడూ చూడలేదు. ఏం లేదోయ్, మీ అత్తయ్యలాగే ఈ మధ్య నా చేతివేళ్లు కూడా నా మాట వినడం లేదు. మెదడు నాదే కదా, ఇంకా నా చెప్పు చేతుల్లోనే ఉంది. అంతలో అక్కడికి వచ్చిన మా అత్తయ్య రామేశం గారి మాటలకు అడ్డుపడుతూ, చోద్యం కాకపోతే దొంగ తిరుగుడు లేకుండా విషయం తిన్నగా చెప్పొచ్చుగా అంటూ నాకు కాఫీ గ్లాస్ అందించింది. కథలలో వర్ణనలు, ఉపోద్ఘాతాలు, ఉపమానాలు లేకపోతే నువ్విచ్చే కాఫీలా చప్పగా ఉంటుంది ఆవిడతో అని నా వైపు చూపు మరలుస్తూ, ఏం లేదోయ్, ఈ మధ్య రాయడం కూడా కష్టంగా ఉంది, అందుకే నా రోతకోతల్ని ఈ అమ్మాయి చేత చేయిస్తున్నాను. ఓ రకంగా స్టెనోగ్రాఫర్ అనుకో అన్నారు రామేశం గారు. కథలు రాసే స్టెనోగ్రాఫర్ అన్నమాట నవ్వుతూ అంటూ కాసేపు మాట్లాడి వచ్చేశాను. తరువాత రోజుల్లో వాళ్ళింటికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా వంట మనిషినో పని మనిషినో పెట్టుకుంటారు గాని ఇలా కథలు రాయడానికి మనిషిని పెట్టుకోవడం ఎప్పుడూ వినలేదురా అబ్బి, మా అత్తయ్య నవ్వుతూ నాతో అంటుండేది. కథల్లేని కథల మనిషికి నీలా కథలు చెప్పేవారు కాకుండా కథలు రాసేవారు కావాలి కదోయ్, ఆయన కూడా నవ్వుతూ అనేవారు. ఎప్పుడు చూసినా మన కొంపల్లో పది మంది ఉండేవారు, ఇప్పుడేముంది, లింగు లింగుమని ఇద్దరేసి ఉంటున్నారు. ఈ వయసులో మరో మనిషి సాయం మంచిదే కదా నాయనా అంటూ మా అత్తయ్య కూడా ఆవిడతో సరదాగానే ఉండేది. ఓ రోజు బ్యాంకులో పనిచేసుకుంటుంటే రామేశం గారి నుంచి ఫోన్ వచ్చింది. మీ అత్తయ్య చనిపోయింది, అర్జెంటుగా నువ్వు రావాలి అంటూ కంగారుగా చెప్పి ఫోన్ పెట్టేశారు. ఒక్కసారిగా నిర్ఘాంతపోయాను. ఆవిడ ఎప్పుడూ ముక్కు చీదిన సందర్భం కూడా లేదు. అలాంటిది ఈ ఘోరం ఎలా జరిగిపోయిందో అనుకుంటూ బ్రాంచి మేనేజర్ దగ్గరకు వెళ్లి విషయం చెప్పి సెలవు పెట్టి రామేశం గారింటికి వెళ్లాను. అప్పటికే వాళ్ల పిల్లలు బంధువులు వచ్చి తర్వాత కార్యక్రమం గురించి అటూ ఇటూ తిరుగుతున్నారు. రామేశం గారు దిగులుగా ఓ పక్కన కూర్చొని ఉన్నారు. ఆయన్ని ఎలా పలకరించాలో తెలియలేదు. దగ్గరికి వెళ్లి గట్టిగా చేతులు పట్టుకున్నాను. ప్రశాంతంగా నిద్రపోతున్నట్టున్న మా అత్తయ్యని చూడగానే కళ్ళు చెమర్చాయి. నిన్న రాత్రి వరకు బానే ఉందయ్యా, ఉదయాన్నే కొంచెం నలతగా ఉందంటే డాక్టర్ రామూర్తికి ఫోన్ చేశా. మీరు రావద్దు, నేనే హాస్పిటల్కి వెళ్లేటప్పుడు మీ ఇంటికి వచ్చి చూస్తాన్లేండి అంటూ ఓ పది నిమిషాల్లో వచ్చాడు. ఆయన వచ్చేలోగా అదిగో ఈ దివాను మీద పడుకుంది, పడుకున్నట్టే పోయింది, హార్ట్అటాక్ అట. పాపం అది చెప్పడానికి రామూర్తి వచ్చినట్టయింది. బీపీ, షుగర్, బెల్లం అన్నీ నాకున్నాయి, కాని మీ అత్తయ్యకి ఎప్పుడూ తుమ్ము కూడా రాలేదు, సునాయాసంగా పరిగెత్తుకుంటూ వెళ్లిపోయింది అంటూ వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకున్నారు.
ఓ గంటలో కార్యక్రమం అంతా ముగిసి రామేశ్వరం గారు ఇంట్లో ఒంటరైపోయారు. ఆయన పక్కన మౌనంగా కాసేపు కూర్చున్నాను. ఆ కథలు రాసే ఆవిడ కూడా ఆయన పక్కనే కూర్చుంది. నాకు తప్పదులే, పనేమైనా ఉంటే ఫోన్ చేస్తాను అన్నట్టు, మీ అమ్మా నాన్నలకు ఈ విషయం అంత అర్జెంటుగా చెప్పకు, మెల్లగా వీలు చూసుకుని చెప్పు అంటూ ఆయన నెమ్మదిగా కళ్ళు మూసుకున్నారు. జలజల రాలే నీటి బొట్లు ఆయన ఒళ్ళో పడుతుండటం నేను మొదటిసారి చూశాను. కాలగర్భంలో ఆరేళ్లు గడిచిపోయాయి. ఆ రోజు లంచ్ టైంలో నీకు ఈ విషయం తెలిసిందా అంటూ మా కొలీగ్ నా వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. నోట్లో ఇడ్లీ ముక్క పెట్టుకుంటూ తెలియదన్నట్టు తలూపాను. ఎడం చేత్తో సెల్ ఫోన్లో ఓ ఫోటో చూపెట్టాడు. అది చూస్తూనే ఒక్కసారిగా షాక్ తగిలినట్లయింది. నా నోటంట మాట రాలేదు. నిజం కాదే అన్నట్టు అతని వైపు చూశాను. ఓ వారం కిందట మా ఫ్రెండ్ అక్కడికి ఏదో పనిమీద వెళ్తే కనపడ్డారట. మీ మామయ్య గారు వీల్చైర్లో ఉన్నారట, పక్కన ఆవిడ ఉందట అంటూ ఆ విషయాన్ని మా కొలీగ్ కళ్లకు కట్టినట్లు చెప్తుంటే నమ్మలేకుండా ఉండిపోయాను. లంచ్ తర్వాత కౌంటర్లో కూర్చుని పనిచేసుకుంటున్నానే కాని ఆలోచనలతో మనసంతా కకావికలమైంది. ఓ నాలుగు రోజులు ఆలోచనలతోనే గడిపాను. ఏం చేయాలో తోచలేదు. అసలు ఏం చేయగలను అనుకుంటూ సమాధాన పడిపోయాను. ఆ రోజు బ్యాంకులో పని పూర్తి చేసి టేబుల్ సర్దుకుంటుంటే సెల్ ఫోన్ మోగింది. రామేశం గారి నుంచి ఉలిక్కిపడ్డాను. ఆ ఫోన్ ఆన్ చేశాను. మాటలు వెతుక్కుంటూ తడబడ్డాను. బ్యాంకులో ఉన్నావా? అందరూ బావున్నారా? ఆయన మాటల్లో కాస్త వ్యంగ్యం కనబడింది. కారణం, ఈ మధ్యకాలంలో నేను ఆయన్ని కలవలేదు, ఫోన్లో మాట్లాడింది లేదు. అందరూ బావున్నారండి, బ్యాంకులో చాలా బిజీగా ఉంది, రాలేకపోయాను. పొడి పొడిగా వచ్చాయి నా మాటలు. ఏం లేదోయ్, మీ బ్యాంకులో ఉన్న నా పెన్షన్ అకౌంట్కి నామినేషన్ మార్చాలి. నా ఫారం పట్టుకుని ఓసారి రా, ఎప్పటిలాగే హుకుం జారీ చేసినట్టు అన్నారు. భార్య పోయిన తరువాత పెన్షన్ అకౌంట్కి నామినేషన్ ఇవ్వకపోయినా కొంపలు మునిగిపోవు. అయితే ఆయన చాదస్తం తెలిసిన వాణ్ణి కాబట్టి రేపు వస్తాను అంటూ ఫోన్ కట్ చేశాను. ఆయన ఇంటికి వెళ్లి ఆయన్నెలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు. మర్నాడు ఉదయం బ్యాంకుకి ఓ పావుగంట ముందే బయలుదేరి మధ్యలో ఆయన ఇంటికి వెళ్లాను. ఏమిటి ఈ మధ్య మరీ నల్లపూసవైపోయావు? ఆ మాటలకి సమాధానం చెప్పకుండా ముభావంగా నా చేతిలో బ్యాంక్ ఫారం ఆయనకు ఇచ్చి ఎదురుగా కూర్చున్నాను. ఆయన ఆ ఫారం నింపుతూ, ఏం లేదోయ్, పోయే వయసు కదా, తర్వాత పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఈ జాగ్రత్తలు అంటూ నా వైపు క్రిగంట చూస్తూ అన్నారు. వంటింట్లో నుంచి ఆవిడ కాఫీ తెచ్చి నాకు అందించింది. ఆవిడలో మార్పు నాకు ఏం కనబడలేదు. మా పిల్లలు బానే చూస్తారు, వాళ్ళ దగ్గరకు వచ్చేయమని అంటారు. కాని నాకీ కాగితాన్ని వదిలి వెళ్లబుద్ధి కావడం లేదు. ఆ మాట ఎలా ఉన్నా ఓసారి చూసి అన్నీ సరిపోయాయో లేదో చెప్పు అంటూ నింపిన ఫారాల్ని నా చేతిలో పెట్టారు. ఫారంలో ఆయన పెన్షన్ అకౌంట్ ఎదురుగా నామినీ పేరుని చూసి నుదురు చిట్లించి ఆయన వైపు చూశాను. ఉన్న ఈ రెండిండ్లు బ్యాంక్ డిపాజిట్లు మా పిల్లలకే రాసేశాను. ఆ పెన్షన్ అంటూ నా వైపు చూశారు. నా మొహంలో ఏం కనబడిందో మళ్లీ ఆయనే అన్నారు. ఈ అమ్మాయి తెలుసుగా, ఆమెకు ఎవరూ లేరు, ఓ అనాథ.
నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. నీకేమిటి? అందరికీ తెలుసులే, అదేం రహస్యం కాదు. ఇదిగో ఇలా ఈ వీల్ చైర్లోనే అక్కడికి వెళ్ళాను. ఎవరికీ నచ్చదు కాని అంటూ ఓ పుస్తకంలో ఉన్న ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీ నాకందించారు. అయితే ఆయన దాన్ని మామూలు విషయంలా చెప్పడం నాకు చాలా చిరాకు కలిగింది. మాట్లాడాలనిపించలేదు. మీ అత్తయ్య వెళ్ళిపోయిందిగా, నా తదనంతరం నా పెన్షన్ తీసుకోవడానికి ఎవరూ లేరు. ఈ అమ్మాయికా పాపం ఎవరూ లేరు, జీవనాధారం కూడా లేదు. అందుకే అలా చేశాను. అంతేగాని అందరూ అనుకుంటున్నట్టు కాదులే. ఈ సర్టిఫికేట్స్తో ఆ అమ్మాయికి ఓ ఆధారం దొరుకుతుంది. ఈ విషయమే మా ఆఫీసు వాళ్లకు ఈ రోజే అర్జీ కూడా పంపించాను. బ్యాంకులో కాస్త ఈ పని చేసి పెట్టు అంటూ గబగబా ఆయన చెప్పదలుచుకుంది చెప్పేశారు. ఆ క్షణంలో ఆయనకు ఏం చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు. సరే వస్తాను అంటూ బ్యాంకు దారి పట్టాను. బ్యాంకులో ఉన్నంతసేపు ఆయన గుర్తుకు రాలేదు. కాని సాయంత్రం ఇంటికి వెళ్లిన తరువాత తిరిగి నా ఆలోచనలు ఆయన చేసిన పని చుట్టూనే తిరిగాయి. ఆ రాత్రి ఏదో ఆలోచిస్తున్న నాకు ఒక్కసారిగా ఏదో స్ఫురించి సెల్ ఫోన్ తీసుకున్నాను. మామయ్య గారు నమస్కారం. నా ఈ అభిప్రాయాన్ని మీ ముందు చెప్పే ధైర్యం లేదు. అలా అని చెప్పకుండా ఉండనూ లేదు. అందుకే ఈ మెసేజ్. మీ మ్యారేజ్ని సమాజం కొందరు తప్పని అనొచ్చు, లేదా వెనుకనున్న మీ ఆలోచనని కొంతమంది మెచ్చుకోవచ్చు. కానీ నిజానికి మీ ఆలోచనని ఆచరణలో పెట్టడానికి మీకు పెళ్లి తప్పనిసరైంది. అసలు మీ ఆలోచనే తప్పు. మీ ఆస్తిలో కొంత ఆవిడకు ఇచ్చుంటే హర్షించేవాణ్ణి. కానీ ప్రభుత్వం ఇచ్చే ఈ సౌకర్యాన్ని మీరు దుర్వినియోగం చేశారు. ఇప్పటికే కొన్ని లక్షల కోట్లు రూపాయలు పెన్షన్ల కింద ప్రభుత్వం ఇస్తున్నది. సమాజ సేవ అంటూ మీలా అందరూ పెన్షన్లను ఎవరికో ఒకరికి రాసిస్తుంటే ఈ దుర్వినియోగానికి ఇక అంతు ఉండదు. వాటిని చెల్లించడానికి ప్రభుత్వం తిరిగి మన మీదే పన్నులు వేస్తుంది. మీరు చేసిన పని చట్ట సమ్మతం కావచ్చు, కానీ ఈ దేశ పౌరుడిగా నాకు సమ్మతం కాదు. మీ రాతల్లో కనబడే నిజాయితీ చేతల్లో కనబడలేదు. క్షమించండి, ఇది ముమ్మాటికి తప్పే. మెసేజ్ టైప్ చేసి రామేశం గారికి పంపాను. తరువాత నాకు నిద్ర పట్టడానికి అట్టే సమయం పట్టలేదు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.